Welcome to VVB 9 news channel. Jaggayyapeta మండలం షేర్ మహమ్మద్పేట గ్రామంలో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు నిర్వహించిన సోదాల్లో సుంకిరెడ్డిపాలెం ప్రాంతంలో గల చెరువు వద్ద 200 గ్రాముల గంజాయిని కలిగి ఉన్న ఒడిశా రాష్ట్రంలో కలహండి జిల్లాలో కైరుపడారు గ్రామానికి చెందిన సంతోష్ కనసప అనే వ్యక్తిని గుర్తించి అరెస్ట్ చేయడమైంది. ఈ వ్యక్తి స్థానిక ఆటో నగర్ ప్రాంతంలో ఓ కెమికల్ ఫ్యాక్టరీ నందు షిఫ్ట్ ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. ఇటీవల తన స్వగ్రామానికి వెళ్లిన ఇతను తిరిగి వచ్చేటప్పుడు తను కూడా ఈ గంజాయిని తీసుకుని వచ్చిన ఇతను గంజాయి సేవించడానికి అలవాటు పడటంతో పాటుగా ఈ ప్రాంతంలో వ్యక్తులకు సైతం కొద్ది కొద్దిగా విక్రయిస్తున్నట్లు దర్యాప్తులో తేలింది. ఈ విధంగా ఎవరైనా సరే గంజాయిని కలిగి ఉన్నను, రవాణా చేసినను, ఇతరులకు అమ్మినను కఠినమైన చర్యలు తప్పవని Jaggayyapeta special enforcement bureau inspector S Manikanta Reddy తెలిపారు.
ఏ ఊరు మీది ఒరిస్సాలో?
ఖైర్ పదర్ సార్. ఖైర్ పదర్.
ఖైర్ పదర్. ఇది ఎక్కడ తీసుకెళ్తే ఇస్తుంటావు? ఎవరికి ఇస్తుంటావు ఇది?
ఎవరికి ఇవ్వట్లేదు సార్. తినడానికి తెచ్చి.
ఫ్యాబ్రిక్ కంపెనీలో ఎక్కడ కంపెనీ ఎక్కడ నీది?
కంపెనీ ఆటో నగర్ సార్.
ఆటో నగర్.
ఏం కంపెనీ ఆటో నగర్లో?
ఇంటిగ్రేన్ సార్.
ఇంటిగ్రేన్.
In life science.
ఇంటిగ్రేన్ life science.
మీరు కూడా
బాబు, ఏం కంపెనీ ఇది?
చెప్పు, చెప్పినానికి చెప్పయా.
ఏ కంపెనీ ఇది? మరి ఇంటిగ్రేటెడ్ అంటే ఈ మా పరిధిలోకి వస్తుంది. ఇది ఎక్కడది?
ఇతను ఉద్యోగం చేసేది.
ఆటో నగర్. ఆటో నగర్ మన పరిధిలోకి వస్తుంది.
చెప్పయా.
ఎక్కడ?
ఈ ఆటో నగర్ సార్.
ఆటో నగర్లోనా? ఇదేనా ఇంకెక్కడ ఉందా?
లేదు సార్, ఎలాగే.
ఇదేనా?
వ్యాపారం మేము ఎక్కడ చేయలేదు.
ఇది తెచ్చి ఇంట్లో ఎక్కడే దొరికింది. క్యాష్ ఏదమ్మా? తమ్ముడు, క్యాష్.
క్యాష్ ఎక్కడ?
కెమెరా పక్కన పెట్టు.
ఓకే.
దాంట్లో పెట్టు, దాంట్లో పెట్టు.
దాంట్లో పెట్టు, అలా పెట్టు.
అలా పెట్టాలి, క్యాష్ కూడా పెట్టాలి.
దాంట్లో వచ్చిందా?
డబ్బులు.
అది వేసేయండి.
తీద్దాం, తీద్దాం. ఓకేనా?
Special enforcement bureau inspector, Jaggayyapeta. ఈరోజు జగ్గయ్యపేట స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో స్టేషన్కి రాబడినటువంటి విశ్వసనీయమైన సమాచారం మేరకు జగ్గయ్యపేట మండలంలో ఎస్ఎంపేటలో ఉన్నటువంటి చెరువు సమీపంలోకి వెళ్ళేసరికి ఒక వ్యక్తి తన చేతిలో ఈ విధంగా గంజాయికి సంబంధించినటువంటి ప్యాకెట్ పట్టుకుని అనుమానాస్పదంగా ఉండగా, అతని చేతిలో ఉన్న ప్యాకెట్ని పరిశీలించగా, మధ్యవర్తుల సమక్షంలో పరిశీలించిన మీదట అతని చేతిలో ఉన్న ప్యాకెట్లో ఈ విధంగా ఎండినటువంటి గంజాయిని కనుగొనడం జరిగింది. అతన్ని ప్రశ్నించగా తన పేరు సంతోష్ కానసమ, సన్ ఆఫ్ దుర్జటి ప్రసాద్ కానసమ, ఖైర్ పడార్ విలేజ్, కలహండి జిల్లా మరియు ఒరిస్సా స్టేట్ అని చెప్పాడు. ఇతను ఒక ఆటోనగర్లో ఉన్నటువంటి ఇంటిగ్రల్ లైఫ్ సైన్సెస్లో షిఫ్ట్ ఆపరేటర్గా పనిచేస్తున్నానని తెలిపి ఉన్నాడు. ఇతను స్వగ్రామం ఖైర్పడార్ విలేజ్, కలహండి డిస్ట్రిక్ట్, ఒరిస్సా స్టేట్ అని చెప్పాడు. ఇతను తన స్వగ్రామంకి వెళ్ళినప్పుడు ఈ విధంగా గంజాయిని కొనుగోలు చేసి ఈ ఆటో నగర్లో ఉన్నటువంటి వర్కర్స్కి దీన్ని విక్రయిస్తున్నట్టు ఈ యొక్క దర్యాప్తులో తెలియవచ్చింది. ఇతని వద్ద నుంచి 280 రూపాయల క్యాష్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ విధంగా ఎవరైనా సరే ఈ యొక్క అక్రమంగా గంజాయికి సంబంధించిన అమ్మకాలు జరిపినా, రవాణా చేసినా, ఈ విధంగా గంజాయికి సంబంధించి నేరంలో పాల్పడినట్లయితే కఠిన చర్యలు తప్పని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది. ఈ విధంగా గంజాయికి సంబంధించిన అమ్మకాలు కానీ, ఈ యొక్క రవాణా చేయడం కానీ, ఈ యొక్క సంబంధించి ఈ నేరాలు ఉంటే ఎవరైనా సరే 9440902461 నంబర్కి సమాచారం అందించి సహకరించవలసిందిగా కోరుతున్నాము.